గోవిందాయ నమః. అందరికీ నమస్కారం. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. మూకం కరోటి వాచలం పంగుం లాంఘయతే గిరిం యత్కృపా తమాహం వందే పరమానంద మాధవం అని. అంటే భగవంతుడు తలుచుకుంటే మూగవాడిని కూడా వాచాలుడి కింద చేయగలడు, అవిటివాడిని కూడా కొండలెక్కేవాడిని చేయగలడు అని మనకి భగవద్గీతలో చెప్పారు. దానికి నిదర్శనమే ఈ సంఘటన. ఆగస్టు తొమ్మిది రెండు వేల పద్నాలుగో తేదీ తిరుమలలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అదేంటంటే, ఈ ఫోటోలో కనిపిస్తున్న అబ్బాయి పేరు దీపక్. ఆ పక్కనే ఉన్నది వాళ్ళ అమ్మగారు శ్రీమతి ప్రతిమ. ఆ అబ్బాయి పుట్టుకతోనే మూగవాడు. దాంతోపాటు ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయితే ఆ తల్లి వెంకటేశ్వర స్వామికి అపారమైన భక్తురాలు. వారు ఢిల్లీలో ఉండేవాళ్ళు. ఆమె తిరుమల వచ్చిన ప్రతిసారి మా వాడికి మాటలు వచ్చేలా కరుణించు స్వామి అని కోరుకునేది. ఆ బాబుకి నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా దర్శనానికి తీసుకొచ్చింది. ఆ తరువాత వాళ్ళు లండన్కి వెళ్ళిపోయారు. వెళ్ళే ముందు ఆ తల్లి, స్వామి మా వాడికి మాట వచ్చేలా కరుణించు స్వామి, వాడికి మాటలు వస్తే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటాను అని మొక్కుకుంది. అయితే ఇతర ఆరోగ్య సమస్యలన్నిటికీ ఆ బాబు తట్టుకున్నాడు. కానీ మాట అయితే రాలేదు. ఎన్ని థెరపీలు, ట్రీట్మెంట్లు చేయించినా మాట మాత్రం రాలేదు. అయితే ఇలా ఉండగా అతనికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాక మళ్ళీ తిరుమల దర్శనానికి వచ్చారు. అక్కడ క్యూ లైన్లో అందరూ గోవిందా గోవిందా అని ఆనందంతో అరుస్తున్నారు స్వామిని చూసి. ఆ తల్లికి మాత్రం బాధ, గోవిందా గోవిందా అని నా కొడుకు ఎప్పుడు పలుకుతాడు స్వామి అని బాధతో ఆ తల్లి నమస్కారం పెట్టుకొని దర్శనమంతా అయిపోయాక అక్కడ వకులమాత ఆలయం దగ్గరికి వచ్చి తీర్థం తీసుకుంది. ఆ తీర్థం ఇద్దరు తీసుకోగానే ఆ బాబు తీర్థం గొంతు దిగగానే విచిత్రంగా ఆ బాబు గోవిందా అన్నాడు. దాంతో ఆ తల్లి ఆనందంతో కింద పడి దొర్లేసి గోవిందా గోవిందా అని ఏడ్చేసింది. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ సంఘటన తెలుసుకొని ఆలయ ప్రాంగణం మొత్తం గోవిందా గోవిందా అని గోవిందనామాలతో మార్మోగిపోయింది. ఇదే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి లీల. ఇక నుంచి అయినా మన పిల్లలకి ఆ ఇంగ్లీష్ స్టోరీలు, ఇంగ్లీష్ పాటలు నేర్పించకుండా మన సనాతన ధర్మం గురించి, వెంకటేశ్వర స్వామి గురించి చెప్తారని కోరుకుంటూ మీ సీతమ్మ.